హలో అండి, welcome to Bhavish Vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఆలూ కుర్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఆలూ కుర్మా తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు కోసం ఒక ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. దానితో పాటు ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తరువాత సరిపడా పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఆలూ ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. దానివల్ల కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఆలు కుర్మాకి కావలసిన గ్రేవీ రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గుప్పెడు వేయించిన పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు, రెండు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆలు సాఫ్ట్గా ఉడికిందేమో చూసుకొని అందులో ఒక టమాటో వేసుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ని కర్రీలో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తింటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అదే జార్లో సరిపడా వాటర్ పోసుకొని కర్రీలో యాడ్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. కర్రీ ఉడుకుతున్నప్పుడు రెండు స్పూన్లు పెరుగు యాడ్ చేసుకోండి. దీనివల్ల గ్రేవీ చాలా తిక్కగా అండ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయింది. కర్రీ కొంచెం దగ్గరికైన తర్వాత ఉప్పు చూసుకొని అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఆలూ కుర్మా రెడీ. అంతేనండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఆలూ కుర్మాని ఎలా తయారు చేసుకోవచ్చో చూశారు కదా. దీన్ని మనం రైస్లో కానీ రోటీ ఆర్ బిర్యానీలో తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.